Ram Siya Ram Siya Ram Jai Jai Ram. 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 मेरे तन मन धड़कन।
జై శ్రీరామ్. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి పన్నెండవ పద్యము భావము. శ్రీరామ, నీ నామమే మాకు భవసాగర తీరం, అదే ఆనంద మార్గం. ఎంతటి పుణ్యమో శబరి ఎంగిలిగొంటివి వింతగాదే, నీ మంతన మెట్టిదో ఉడతమైన కరాగ్రన కాంకురంబులన్ సంతసమందజేసితివి. సత్కుల జన్మమదేమి లెక్క, వేదాంతముగాదే నీ మహిమ దాశరథీ కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, శబరి కొరికి ఎంగిలి చేసిన ఫలములను భుజించినావు. ఆమె ఎంతటి పుణ్యము చేసుకున్నదో ఆశ్చర్యముగా ఉన్నది. ఉడత శరీరమును వ్రేళ్ల గోటి కొనలతో నిమిరి దానిని సంతోషపెట్టితివి. దానిపై ఇంతటి వాత్సల్యము కలగడానికి రహస్యమేమో? విచారించి చూడగా నీవు జాతిని కులమును పాటించి గౌరవించేవాడవు కాదు. నీ మహత్వము వేదాంతమగు ఉపనిషత్తత్వము ప్రతిపాదించే విస్తారమైనది కదా. అది మముబోంట్లకు తెలియదు కదా. జై శ్రీరామ్. ధన్యవాదములు.
मंगल भवन अमंगल हारी, सिया राम सिया राम जय जय।